ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసారా? ఇది తోలుబొమ్మలాట. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి వచ్చిన నీడ తోలుబొమ్మలాట యొక్క సాంప్రదాయక కళారూపం. ఈ ప్రదర్శనలు తరచుగా హాస్యభరితమైన మరియు అర్థవంతమైన పాఠాలు రెండింటినీ మిళితం చేస్తూ ఆకర్షణీయమైన కథలతో జరుగుతూ ఉంటాయి. మీరు మీ సొంత షాడో పప్పెట్ షోని సృష్టించాలనుకుంటున్నారా? కలిసి అడుగులు వేద్దాం. Step one. ముందుగా మన తోలుబొమ్మల తయారీకి కాగితం లేదా కార్డ్బోర్డ్, కొన్ని రంగులు, సన్నని కర్రలు లేదా స్ట్రాస్, దారం, కత్తెర మరియు టేప్ అవసరం. మనకు తెల్లటి గుడ్డ మరియు టార్చ్ లేదా బల్బు కూడా అవసరం. తోలుబొమ్మలాటలో తోలుబొమ్మలను తోలు అనగా లెదర్తో తయారు చేస్తారు మరియు కర్రలను ఉపయోగించి కదిలిస్తారు అని మీకు తెలుసా? తోలుబొమ్మలాట తరచుగా రాజులు, రాణులు మరియు జంతువులు మరియు చెట్ల వంటి వివిధ పాత్రలతో సహా విభిన్న తారాగణాన్ని ప్రదర్శిస్తాయి. Step two. మీరు ఏం తయారు చేయాలనుకుంటున్నారు? అది ఒక వ్యక్తి కావచ్చు, సరదా జంతువు కావచ్చు, పెద్ద చెట్టు కావచ్చు లేదా అద్భుతమైన కారు కావచ్చు. పాత్ర యొక్క రూపురేఖలను గీయడం ద్వారా ప్రారంభిద్దాం. ఒకటి కంటే ఎక్కువ కదిలే భాగాలతో దీన్ని సరళంగా ఉంచాలని గుర్తుంచుకోండి. Step three. ఇది తోలుబొమ్మల ఆకారాన్ని జాగ్రత్తగా కత్తిరించే సమయం. రంగురంగుల నమూనాలు లేదా చిన్న రంధ్రాల వంటి వాటిని జోడించండి. ఇవి ఆకృతిని ఏర్పరుస్తాయి మరియు క్లిష్టమైన తోలుబొమ్మలాట తోలుబొమ్మ మాదిరిగానే తోలుబొమ్మను నక్షత్రంలా ప్రకాశింపజేస్తాయి. Step four. తోలుబొమ్మ యొక్క కదిలే భాగాలను ప్రధాన శరీరానికి జోడించడానికి దారాన్ని ఉపయోగించండి. ఇప్పుడు తోలుబొమ్మ వెనుక మరియు కదిలే భాగాలను ఒక కర్రను అంటించండి. తద్వారా మీరు కథను చెప్పేటప్పుడు సులభంగా అర్థం చేసుకోవచ్చు. నీడ తోలుబొమ్మ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ప్రదర్శన కోసం సిద్ధం చేద్దాం. Step five. మన తోలుబొమ్మలను ప్రత్యేకంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. తెల్లటి వస్త్రాన్ని స్క్రీన్గా ఉపయోగించండి మరియు టార్చ్ వంటి ప్రకాశవంతమైన కాంతి ముందుంచండి. అద్భుతం! మన వేదిక అంతా సిద్ధం చేయబడింది. ఇప్పుడు మీ కథనాన్ని పంచుకోవడానికి తోలుబొమ్మను గుడ్డ వెనుక పట్టుకొని లైట్ మరియు క్లాత్ స్క్రీన్ మధ్య కదిలించండి. మంత్రముగ్ధులను చేసే నీడలను సృష్టిస్తూ తోలుబొమ్మలు ప్రాణం పోసుకున్నప్పుడు జరిగే మ్యాజిక్ చూడండి. ఇప్పుడు మీ పని. మీ క్రియేటివిటీని చూడటానికి మేం వేచి ఉండలేం. మూడు సమూహాలుగా ఏర్పడి మీ షాడో పప్పెట్ షోని ప్రదర్శించండి. వీడియో తీసి Pratham క్రియేటివిటీ క్లబ్ సబ్మిషన్ పోర్టల్లో అప్లోడ్ చేయండి. ఆనందించండి మరియు ఆల్ the best.